మానవత్వమే లేకుండా వ్యవహరిస్తారు. డబ్బుల కోసం ప్రాణాలు తీయడానికి వెనకాడని రాక్షసులు. ఇదే దొంగలపై ప్రతి ఒక్కరి అభిప్రాయం. దొంగతనానికి వెళ్ల ఇంటిని ఊడ్చేయడమే దొంగల పని. డబ్బులు, విలువైన వస్తువులే వారి టార్గెట్. ఒకసారి దొంగలు దోపిడీకి ఫిక్స్ అయ్యారంటే ఏమాత్రం జాలి దయ లేకుండా ఉన్నదంతా దొంగలిస్తారు. ఇదే ఏ దోపిడీ దొంగ అయినా చేసేదే. అయితే హైదరాబాద్ శివార్లోని మహేశ్వరం ఓ విచిత్ర దొంగ సీసీ కెమెరాలకు చిక్కాడు. ఓ హోటల్లో జరిగిన ఈ దొంగతనం చాలా ఫన్నీగా ఉంది. దీంతో ఈ దొంగతనం వీడియో కాస్త ఓ హోటల్లో జరిగిన ఈ దొంగతనం చాలా ఫన్నీగా ఉంది. దీంతో ఈ దొంగతనం వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
కత్తి పెట్టిన నీకోసం వస్తావని
మళ్ళీ ఈడొచ్చి
అది వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికి వస్తాయి. ఏ సామాన్ రానికి రాదు.
ఈడికి వస్తాడు కదా, ఈడికి వచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటే 20 రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా.
వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా.
పర్సులో 20 రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి వస్తారు కానీ మర్డర్ కేసునే అంత పరిశీలించరు.
అల్లా దండం పెట్టేసిన చూసుకో.
బాటిల్ పైసలు పెట్టేసిన చూసుకోని బాటిల్ చూపించి పెట్టిపోతాడు.
టవల్ రోడ్ మీద వేసినట్టున్నా సువర్ణక తెచ్చేసింది.